ఎప్పుడైనా మనం భోజనాలు చేసేటప్పుడు స్వీట్స్ హాట్స్ భోజనాలు అన్నీ పెట్టుకున్నప్పుడు కొంతమంది స్వీట్స్ ఇష్టమైన అయిన వారు ముందు స్వీట్ తింటూ ఉంటారు తర్వాత భోజనం తర్వాత హాట్ ఇవన్నీ తింటుంటారు ఫస్ట్ ఎప్పుడు స్వీట్ తినకూడదండి ఎందుకంటారా ఆ స్వీట్లో ఉండే తీపి పదార్థాలు చక్కెర వల్ల మనలో సంతృప్తిని తెలియజే సెంటర్ ఉంటుంది సెటైటి సెంటర్ అది తొందరగా స్టిమ్యులేట్ అయిపోతుంది అది స్టిమ్యులేట్ అయింది అనుకోండి ఆకలిని తగ్గించేస్తుంది మిగతా తర్వాత తినాల్సిన పదార్థాలని తినకుండా కంట్రోల్ చేసేస్తుంది కాబట్టి ముందు ఎప్పుడు స్వీట్ తినకూడదు ముందు చప్పగా ఉండేవి కారం కారంగా ఉన్నాయి ఇలాంటివన్నీ హాట్ లాంటివి ఫస్ట్ తినొచ్చు అంటే అట్లా వెగట కొట్టేవి ఆయిల్ పదార్థాలు కూడా ఫస్ట్ తినకుండా అవి లాస్ట్కి రావాలన్నమాట అందుకని ఇలాంటివన్నీ తిని తర్వాత హాట్ తిని లాస్ట్కి స్వీట్ తినాలి స్వీట్ తిన్నాక సంతృప్తి కలుగుతుంది ఇక ఏమీ తినకుండా ఆపేయటానికి మనకు ఛాన్స్ కలిగిస్తుంది అనమాట అందుకని మనం తినాల్సినవన్నీ బాగా తినడానికి అవకాశం స్వీట్ లాస్ట్కి తింటే కుదురుతుంది అదే స్వీట్ ముందు తింటే మిగతా కూడా సరిగ్గా తినలేకుండా అసంతృప్తిని కలిగేటట్టు చేస్తాయి అన్నమాట ఈ టెక్నిక్ తెలుసుకుంటే ఎంజాయ్ చేయటంలో బాగా ఎంజాయ్ చేయొచ్చు